నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు chukka koora pachadi. Fresh చుక్కకూర దొరికితే వెంటనే పచ్చడి చేసేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చుక్కకూర మూడు కట్టలదండి. దీంట్లో దీనికి సరిపడా పిడికిడు వేరుశనగ గుళ్ళు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, మన కారానికి తగ్గట్టు నేనైతే ఒక ఆరు పచ్చి ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోండి. వెల్లుల్లి, ఉప్పు, పసుపు కూడా. నేను పచ్చి వేరుశనగ పలుకులండి అవి తాలింపు తర్వాత వేసుకుంటే ఊరి చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. గోంగూర పచ్చళ్ళలో ఉల్లిపాయ ఊరుతుంది కదా, ఆ టేస్ట్ వస్తుంది. ముందుగా వీటిని వేయించేసుకుందాం. ఖాళీ బండిల్లో ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేయించేసుకోండి. ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు, వేయకుండా పర్వాలేదు. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల వరకు వేగుతుంది వేరుశనగ గుండు. వీటిని పొట్టు తీయని అవసరం లేదండి, తీసేసి పక్కన పెట్టుకుని బండిల్లో కాస్త ఆయిల్ వేసుకున్నాను. వేసుకుని చుక్కకూర కూడా కాస్త మగ్గించుకోవాలి. ఇలా వేయించిన పక్కన పెట్టుకున్నాక చల్లారుతాయి. ఇలా చుక్కకూర వెంటనే మగ్గిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు ఉప్పు కూడా వేసి దగ్గరికి మగ్గించుకోవాలి. నూనె ఒక టూ స్పూన్స్ పడుతుందండి. బాగా మగ్గించేసుకుని ఇది మీకు రుబ్బుకున్నా పర్వాలేదు, లేదంటే మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు. అయిపోయిందండి, దగ్గరికి మగ్గిపోయింది. దీంట్లో చింతపండు కూడా వేస్తే నీరు ఎగిరిపోయేలా ఉంటే చట్నీ పాడవదన్నమాట. బాగా మగ్గిపోతుంది, దగ్గరికి నీరు ఎగిరిపోవాలండి. నీరు ఆవిరయ్యే వరకు దగ్గరికి ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాస్త చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. వేడి వేడిది మిక్సీ పట్టద్దు. మిక్సీ పట్టి నేనైతే రుబ్బేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అదే మూకుట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. వేసుకుని తాలింపు వేసుకోవాలి. ఈ పచ్చళ్ళు దేనికైనా పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ బాగుంటుందండి, టేస్ట్ పెరుగుతుంది పచ్చడికి. నేనైతే నువ్వుల నూనె తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు, చిటికెడు ఆవాలు, జీలకర్ర, ఇంగువ, తాలింపు పోపు వేసుకోవాలి. పోపు వేసుకుని కరివేపాకు మీ ఇష్టం అండి, రెండు ఎండుమిరపకాయలు, సన్నగా తరిగిన ఉల్లి చెక్కు కొద్దిగా, మనం పచ్చి వేరుశనగ గుళ్ళు పక్కన పెట్టుకున్నాం కదా అవి కూడా వేసుకుని పోపు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల ఇవి చల్లారిపోయినాయి, వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకుని తెచ్చుకుందాం.
ఇలా తీసుకొచ్చిన దానికి గ్రైండ్ చేసుకున్న దానికి ఇప్పుడు తాలింపు యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీ, దోశ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. నిలవ కూడా ఉంటుందండి టూ డేస్ వరకు. ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుంది, బయట కూడా టూ డేస్ వరకు నిలవ ఉంటుంది. ఎందుకంటే పెద్దగా ఎక్కువ మనం ఏమి వాటర్ కానీ ఏమీ యాడ్ చేయలేదు కదా. నచ్చిందాన్ని నచ్చితే మటుకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.